హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు గీత అండి. గీతా గారి వయసు వచ్చేసి థర్టీ త్రీ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. గీత గారు హైదరాబాద్లో ఉంటారని చెప్పారండి. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తనకి హైదరాబాద్లో ఓన్గా హౌస్ కూడా ఉంది అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తూ ఉన్నారు. తనకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారు. తనకు పెళ్ళైన సంవత్సరం తర్వాత తన హస్బెండ్ తనను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు అని చెప్తూ ఉన్నారండి. తను తన హస్బెండ్ ఇంతకు ముందే వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడని చెప్తూ ఉన్నారు. అందుకే అతనికి విడాకులు ఇచ్చేసి తను తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తను ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి రెండో మ్యారేజ్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. మా matrimony ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారట. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూసి పెట్టండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులేమి లేకపోయినా పర్వాలేదు అంటున్నారు. ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదంట. ఆ అబ్బాయి ఎలా ఉన్నా కూడా పర్వాలేదు, తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.